ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథము ముప్పదవ అధ్యాయం పదిహేడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన పరిశుద్ధ దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మన ప్రభువైన యేసు క్రీస్తు తాను పొందిన గాయముల ద్వారా మిమ్మలను సంపూర్ణముగా స్వస్థపరచాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈరోజు మీరెటువంటి వ్యాధులు కలిగి ఉన్నను సరే, అవి మరణకరమైనను సరే, వాటిని స్వస్థపరచెదనని ఈరోజు ప్రభు మీకు వాగ్దానము చేయుచున్నాడు. అయితే వారు ఎవరును లక్ష్యపెట్టని సియోనుననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈరోజు మీరు మీ ఆరోగ్యాన్ని కోల్పోయి ఉండవచ్చును, కానీ దేవుడు మీకు ఆరోగ్యాన్ని మరలా తిరిగి ఇస్తాడు. ఆయన మీకు స్వస్థతను తీసుకొని వస్తాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళివలె ఉందురు, మీరు వారిని అణగద్రొక్కుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చున్నాడు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మీకు ఆరోగ్యమును శీఘ్రముగా వచ్చినట్లు దేవుడు చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అవును ప్రియులారా, నీతిమంతుడైన దేవుని రెక్కలు మీ పైకి వస్తున్నాయి మరియు ఆయన స్వస్థత మీ పైకి దిగి వస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అన్న వచనము ప్రకారం అవును ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభుల వారు పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన స్వస్థతతో మిమ్మల్ని కప్పడానికి శిలువపై ఆయన తన చేతులను చాపి ఉన్నాడు. ఆయన చేతులు మీ మీద చాపినప్పుడు ఆయన మీ గాయములను స్వస్థపరుస్తాడు. మీరు యేసు నామములో స్వస్థతను పొందుకుంటారు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాలలో మనము గమనించినట్లయితే, ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరచిన ఎముకలు హర్షించును అని చెప్పినట్లుగా ఆయన యొక్క ఉత్సాహ సంతోషముల ద్వారా మీకు ఓదార్పును అనుగ్రహిస్తాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆనందాన్ని పునరుద్ధరించే ప్రతిదాన్ని దేవుడు మీకు తిరిగి ఇస్తాడు. మీ ఎముకలలో బలము కలుగుతుంది. ఆయన మీకు నూతన జీవితాన్ని తీసుకొని వస్తాడు. ప్రియులారా, దేవుడు ఈ కృపను ఈ వాక్యము వినుచున్న మీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములలో చెప్పినట్లుగా మీరు ఇప్పటికే యేసు పొందిన గాయముల ద్వారా స్వస్థత పొంది ఉన్నారు కాబట్టి స్వస్థత మీదే. ఇది దేవుని చిత్తము మరియు మిమ్మల్ని స్వస్థపరిచే వాగ్దానము కనుకనే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చేయాల్సిందల్లా ఈ వాగ్దానాన్ని హత్తుకొని దేవుడు ఇప్పటికే మిమ్మల్ని స్వస్థపరిచాడని నమ్మండి. దేవునికి కృతజ్ఞతలు తెలియజేయండి. మరియు మీ శరీరములో స్వస్థత కలుగుటను మీరు త్వరలోనే చూస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆధ్యాత్మిక జీవితములో ఉన్నది మరియు భౌతికముగా వాస్తవానికి దిగివస్తుంది మరియు మీ విశ్వాసం మీకు ప్రతిఫలమిస్తుంది. ఎందుకంటే యేసు క్రీస్తు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ప్రియులారా, మీరు పొందే అద్భుతం అభివృద్ధి పొందుతుందని ఎదురు చూడండి. ప్రియులారా, రెండు వేల సంవత్సరముల క్రితం మన ప్రభువైన యేసు క్రీస్తు మన రోగములనన్నిటినీ సిలువపై భరించాడు. కాబట్టి ఇకపై మీరు బాధపడవలసిన పని లేదు. ఈ సత్యమును విశ్వసించి ఈరోజే మీ వ్యాధుల నుండి స్వస్థతను పొందండి. మీ జీవితకాలమంతయు ఆరోగ్యముగా ఉండి ఆయన అనుగ్రహించు దైవికమైన స్వస్థతను అనుభవించి ఆనందించండి. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్ములందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వశక్తిమంతుడా, సర్వలోకాధికారి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరుచుకొని మరొక నూతన దినము మా జీవితంలో మీరు మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, స్వస్థతను గూర్చిన అద్భుతమైన సత్యమును మాకు బోధించినందుకే నీకు స్తోత్రములు చెల్లించున్నాం. అయ్యా, మా జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చుము. ప్రభువా, నీ రెక్కలతో మమ్మల్ని కప్పుము. మరియు నీవు పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థత కలదని మేము నమ్ముచున్నాం. అయ్యా, మా రోగములన్నిటినీ సిలువపై భరించినందుకు నీకు కృతజ్ఞతా స్తోత్రములు. ప్రభువా, మా మరణకరమైన వ్యాధి నుండి ఈ క్షణమే మమ్మల్ని విడిపించి మాకు స్వస్థతను కలిగించి జీవమును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతో కాలము నుండి మేము ఈ వ్యాధులతో బాధపడుచున్నాం. అయ్యా, నీ గాయముల ద్వారా మాకు స్వస్థతను ఈరోజు దయచేయము. దేవా, మా పాపముల వలన కలిగిన వ్యాధి అయినట్లయితే మా పాపములను నీ రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించి నీవు పొందిన గాయముల ద్వారా మాకు స్వస్థతను దయచేయము. దేవా, మాకు ఆరోగ్యమును కలుగజేసి మా గాయములన్నిటినీ మాన్పి మాకు విరోధముగా వచ్చుచున్న ప్రతి అనారోగ్యపు ఆయుధమును యేసు నామములో పారద్రోలుచు నీ దైవికమైన స్వస్థతను మేము పొందుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ భయంకరమైన చలి ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ప్రత్యేకముగా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ సురక్షితమైన రెక్కల చాటున బిడ్డలందరినీ భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, అనారోగ్యము, లోటును తీసివేసి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.